అది కూడా ఇక్కడ నుంచి కొడితే శనగాపురం వెళ్ళింది. అది పదిహేను లక్షలు. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు, అమెరికా నుంచి వచ్చినప్పుడు రోడ్డు అయిపోలేదు.
అదొకటి శనగాపురం వాళ్ళకి అసలు పెళ్ళి ఉంది ముందు. సిద్దాపురం గ్రామంలో నలభై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో పది లక్షల రూపాయలు డ్రైన్లకి, ఆ డ్రైన్స్ కూడా ఇంకుడు గుంతల డిజైన్లో ఆ కొత్త రకంగా ఆ డ్రైన్స్ ప్లాన్ చేయడం జరుగుతుంది. ట్రయల్గా మొన్న కమిషనర్ పంచాయతీరాజ్ కృష్ణతేజ గారు కృష్ణా జిల్లాలో చేయటం జరిగింది. రిజల్ట్స్ అన్నీ బాగున్నాయి. ఎక్కడా కూడా ఇక దోమలు రావడానికి కూడా అవకాశం లేకుండా మన నేలలోనే నీళ్ళన్నీ కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా చక్కగా ఉండేలాగా ఆ డ్రైన్ల నిర్మాణం జరుగుతుంది. ఇక రోడ్లకు కూడా ఒక ముప్పై మూడు లక్షల రూపాయలతో రోడ్ల పనులు కూడా మొదలవుతాయి. అన్ని పనులు రాబోయే అరవై రోజుల నుంచి తొంభై రోజుల కాలంలో సంపూర్ణంగా పూర్తి చేసే దిశగా ముందుకెళ్తున్నాం. ఇలాగే ఈ ఈ గ్రామంలో ఈ పనే కాకుండా అన్ని గ్రామాల్లో కూడా వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా, అలాగే తాగునీటికి ఇబ్బంది లేకుండా మొత్తం సమూలంగా కాలువల్ని, డ్రైన్ల్ని కూడా ప్రక్షాళన చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ వచ్చే ముందు ఆ డ్రైన్, రుద్రాయకోట డ్రైన్ చూసుంటారు. ఆ బ్రిడ్జికి ఇదివరకు రెండు పక్కల కీకరాజ్యం కనపడేది. అది డ్రైన్ అంటే ఊహించుకోవాలంటే మరి ఒక పక్క కనుచూపు మేర మొత్తం అంతా క్లీన్ చేయడం జరిగింది. ఆ రెండో పక్క అరణ్యం అరణ్యంలాగా ఉంది. రాబోయే మూడు నెలల కాలంలో ఆ రుద్రాయకోట డ్రైన్ మొత్తం కూడా కంప్లీట్గా ఒక పంట కాలువ మాదిరిగా ఆ డ్రైన్ కూడా చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న డ్రైన్లన్నీ కూడా ఏమన్నా ఆక్రమణలు ఉంటే ఆక్రమణలు తొలగించి ఆ పక్కనే చెరువు గట్లు అని చెప్పి ఈ చేపల చెరువులు, రైలు చెరువులు ఆక్రమించినవి ఉంటే అవి డ్రైన్లు లేదు. ఎప్పుడూ కూడా వాళ్ళు నీరు ఆ డ్రైన్లోకి వెళ్ళాలంటే, ఉప్పుటేరులోకి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క కొల్లేరులో మీరు కాలువ తవ్వద్దంటారు. అన్ని రకాల ఇబ్బందులు కూడా ఈ ఊరు మీదకే కొట్టొచ్చినట్టుగా ఉన్నాయి. ఇలాంటి ఇబ్బందులు ఇంకా చాలా ఊర్లలో ఈ ఈ మోతాదులో లేకపోయినా కొంత తక్కువ స్థాయిలో ఉన్నాయి. రాబోయే కొద్ది నెలల్లో ఒక సిద్ధాపురానికే కాదు, ఎక్కడా కూడా ఒక ఇంచు భూమి, ఒక ఎకరం భూమి కాదు, ఒక ఇంచు భూమి కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేక మునిగిపోయిందని చెప్పి కంప్లైంట్ రావటానికి వీల్లేని విధంగా ఒక చక్కటి ప్రణాళికతో, ప్రజలందరి సహకారంతో, అన్ని పార్టీల ఏకగ్రీవ ఆమోదంతో పనిచేసుకుంటూ వెళ్తున్నాం. దానికి మీ మీడియా సహకారం కూడా పూర్తిగా ఉండాలని, మీ దృష్టికి ఏమన్నా, మా దృష్టికి రానివి ఏమన్నా మేమేవైతే చేస్తున్నామన్నామో అది ఏదన్నా ప్రాంతంలో జరగకపోతే మీరు మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా వాటి మీద కూడా తగు చర్యలు తీసుకుంటాం. Thank you.